నమస్తే, welcome to Filmibeat Telugu. నేను బబిత. మనతో పాటు అఖిల్ ఉన్నారు, మాట్లాడదాం. Hello Akhil, how you?
Hi అండి, I'm good అండి. How are you?
And congratulations, Raju weds రాంబాయితో ఎక్కడ చూసినా మీరే కనిపిస్తున్నారు.
Thank you.
ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. I'm very happy. మొన్ననే 26 జనవరికి టీవీలో కూడా టెలికాస్ట్ అయింది. చాలా బాగా వెళ్ళింది, టీఆర్పీస్ కూడా బాగా వచ్చాయి. So happy for that. Every కార్నర్ను మా సినిమా ఉంది. I'm very happy, overwhelmed. And అట్లనే నెక్స్ట్ సినిమా కూడా చాలా జాగ్రత్తగా కష్టపడి చేస్తున్నా, మంచి కథ ఎత్తుకొని. That's it, yeah.
అయితే ఇక్కడి వరకు రావడానికి, అంటే రాజు వెడ్స్ రాంబాయికి ముందు అఖిల్కి, ఇప్పుడు అఖిల్కి డిఫరెన్స్ ఏంటి?
డిఫరెన్సియేషన్ పెద్దగా ఏం లేదండి. మా అంటే అప్పుడు కొంచెం కళ్ళజోడు కొనుక్కోవడానికి డబ్బులు లేవు అప్పుడు, సో అందుకే పెట్టుకునేటోని కాదు. ఇప్పుడు కొంచెం సో ఓకే, కొనుక్కునే మనీ ఉన్నాయి కాబట్టి సో బస్ బయింగ్ అంతే, నథింగ్ పెద్ద డిఫరెన్సియేషన్ ఏం లేదు. రాజు వెడ్స్ రాంబాయి ముందు ఎంతైతే కష్టపడ్డానో ఇప్పుడు అంతకన్నా ఇంకా డబుల్ 2x కష్టపడాలి, that's for sure. అది డెఫినెట్లీ ఉంటుంది ఫర్ షూర్.
అంటే ఇనిషియల్ స్టేజ్లో ఎవరైనా కష్టపడతారు, బట్ ఫస్ట్ ఒక రికగ్నైజేషన్ వచ్చిన తర్వాతే మనము ఎవరు అనేది తెలుస్తుంది జనాలకి. సో ఇనిషియల్ స్టేజ్లో అఖిల్ ఎలా ఉండేవాడు, ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశాడు అంటే just for the audience.
For example, నా ముందు కెమెరా లేదండి, నేను కూడా ఇలానే వీళ్ళనే నిల్చొని I used to take, I used to interact, directors ఎవరు వచ్చిన వాళ్ళు వీళ్ళలాగా. It's a journey, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. So I think it went good and
Yes, and being an actor, ఎలాంటి రోల్ వచ్చినా చేయటానికి, ఛాలెంజింగ్ రోల్ అయినా కానీ ఏదైనా చేయడానికి రెడీగా ఉంటారు. సో మీకు బాగా ఇన్స్పిరేషన్ ఇచ్చిన యాక్టర్ ఎవరు అంటే ఏం చెప్తారు? And who is your favourite hero?
నాకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం అండి. As a fan boy moment, I enjoy him so much.
What is your favourite film of Power Star?
I like every film, but స్పెషల్గా అంటే తమ్ముడు, తొలి ప్రేమ, బద్రి, పంజా. I have, it's a big list, Gabbar Singh. So.
Okay, all the best అండి.